హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏంటి బాగున్నారు? అయితే చాలా చాలా బాగున్నారు ఫ్రెండ్స్. అందరికీ ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్గా అందరికీ ఈద్ ముబారక్. ఇప్పుడైతే పండగ, ఈరోజు పండగ మాట. మాకైతే దుబాయ్లో నేను 4 సంవత్సరాలు చేశాను. నిజంగా అక్కడైతే చాలా అడవిడిగా అంత ఉండేది. ఖత్తర్లో అయితే అంత అనిపించలేదు, ఎంజాయ్మెంట్ అస్సలు అనిపించడం లేదు. 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. నేనైతే అసలు ఇంటికి వెళ్ళిపోవాలి, ఈ పండుగ గురించి తాగిపోయాను అనమాట. మేబీ ఇంకో 2 డేస్ 4 డేస్లో అయితే ఇండియాకి వెళ్ళిపోవచ్చు, వెళ్ళకపోవచ్చు. డెసిషన్ అయితే మా బావ గారిది. మరి టికెట్ తీయాలి కదా, నాకైతే 2 సంవత్సరాలు అయిపోయి అయితే మరి టికెట్ తీయాలి కదా, ఆ టికెట్ అయితే మనం ఇంటికి వెళ్తాము. అది ఫ్రెండ్స్ మ్యాటర్ అయితే. అయితే ఈరోజు వీడియో మీకైతే ఇప్పుడు ఒక అద్భుతమైన దాన్ని చూపిస్తాను. పాపం ఒక గంటలో చనిపోద్ది, అయినా తెలిసిన మనం ఏం చేయలేము. చూడండి, నన్ను పిలుస్తుంది, దాని దగ్గరికి వెళ్దాము, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దాని దగ్గరికి అయితే మనం వెళ్దాము. పాపం దాని నుంచి నన్ను చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తుంది. కానీ ఒక్క గంటలో చనిపోద్ది అన్న విషయం పాపం దానికి తెలుసో తెలియదో తెలీదు. కానీ నాకు తెలిసినా మనం చేసేది ఏం లేదు కాబట్టి. అది చూడండి ఎంత జాలిగా చూస్తుందో, బాగుంది కదా ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, అదే ఒక్క గంటలో అయితే పాపం చనిపోద్ది అన్నమాట. దానికి తెలీదు పాపం, అది ప్రేమగా ఆత్మీయంగా పలకరిస్తుంది నన్ను. సరే ఫ్రెండ్స్, ఇది చూడండి, కాసేపట్లో మా ఇంటికైతే ఎన్ని మేకలు వస్తాయో చూడండి. అంటే వాళ్ళు చుట్టాలు చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరూ పంపిస్తూ ఉంటారు అన్నమాట. మనం కూడా వేరే వాళ్ళ ఇంటికి పంపించాలి, వేరే వాళ్ళు కూడా మన ఇంటికి పంపిస్తారు. సాయంత్రం లోపల మనకి ఎన్ని వస్తాయో చూపిస్తాను. ఒకవేళ కొన్ని చూపించవచ్చు, కొన్ని చూపించుకోలేకపోవచ్చు. ఎందుకంటే ఒక టైంలో నా దగ్గర బాబా మామ వాళ్ళు ఉండొచ్చు, ఒక టైంలో లేనప్పుడు నేను వీడియో ఖచ్చితంగా తీసి పెడతాను. ఇది ఫ్రెండ్స్ మ్యాటర్ అయితే ఖచ్చితంగా చూడండి, నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో నా ఛానల్ చూస్తూ నా వీడియో చూస్తున్నారైతే ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి. సో మళ్ళీ అయితే నేను ఎన్ని అయితే మన ఇంటికి వస్తాయి కట్ చేసినవి అయితే అదే నరికేసాక మనకు మాంసం తీసుకొస్తారు. అదే ఎంత మాంసం వస్తుంది ఏంటనేది కూడా మీకు నేను పూర్తిగా వీడియోలు అయితే పెడతాను ఈరోజు. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియో చూడండి. అలాగే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నేను చెప్పాను కదా, దాన్ని అయితే తీసుకెళ్ళిపోయి అలా కట్ చేసి తీసుకొస్తారని దాన్ని అయితే తీసుకొచ్చారు. కట్ చేస్తారు అనమాట. 1 అవర్ అయిపోయింది కట్ చేస్తారు. అయితే పాపము చాలా జాలేసిందని చూసి, జాలేసి మనం చేసేది ఏం లేదు కాబట్టి దాన్ని అయితే మాంసం తీసుకొచ్చారు. ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, దాన్ని అయితే మాంసం తీసుకొచ్చారు కట్ చేసి అయితే. చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అలా అయితే తీసుకొచ్చారు. పాపం ఇంకా మాంసం అయితే ప్రాణం అయితే ఇంకా కొట్టుకుంటుంది. దాన్ని ఎక్కువ చూపించితే మళ్ళీ వీడియోలో కాపీరైట్ పడుతుందన్నమాట, అందుకని చూపించడం లేదు. అయితే పాపం అది ఇంకా ప్రాణం దాంట్లో కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ మాంసం అంతా ఇలాగ ఊగుతూ ఉంటుంది. చూడ చాలా జాలేసింది. మనిషి జీవితం కూడా అంతే ఫ్రెండ్స్. మనం ఇలా నిలబడ్డాము అని అనుకునేటప్పటికే మనం ఇలా నిలబడిపోవచ్చు. జీవితం కూడా అంతే. నాకైతే రోజు దాన్ని చూసి చాలా బాధేస్తుంది. బట్ బేబీ మనం చేసేది ఏమీ లేదు. ఇది ఫ్రెండ్స్ చూడండి, వీడియో అయితే ఈరోజు చాలా చిన్న వీడియో పెట్టనమాట. ఎందుకంటే దాంటే ఇక్కడ పండగ అంటే ఇంకా మనకు మాంసం అంటే ఇది మన ఇంటికాడ కోస్తుందన్నమాట. ఇంకా మనకి వస్తూ ఉంటాయి, వీలు కూడా అయితే వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మేబీ ఇంకా ఎన్ని వస్తాయి ఏంటో అలాంటివి చూడాలి ఈరోజు చిత్రం. చూసారు ఫ్రెండ్స్, మాంసం అంతా అయితే తీసి ఇంకా కవర్లో పెట్టేసి ఫ్రీజర్లో అయితే పెట్టేస్తాను అనమాట. అలాగా కవర్లో పెట్టేసి ఇలాగైతే పెట్టేస్తాను అనమాట. మనకి అంటే ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క పీస్ కింద, అంటే మనం రోజు ఎంత అయితే వండుకుంటామో దాని సరిపడగా అన్నది నేను ఇలా కవర్లో పెట్టేస్తాను అనమాట. ఏదో ఐస్, ఏదో చికెన్ ప్యాకింగ్ మాట. ఇది చికెను రాళ్ళలో ఉన్నాయి చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా కవర్లో పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టేసి ఇక క్లోజ్ చేస్తాను. చూడండి, ఇంత పెద్ద సహన్ కడగాలి ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా అయితే తీయొచ్చు కానీ ఇంకా ఖాళీ ఉంటుంది. కానించి ఒక పక్కన వంట చేయాలి, ఒక పక్క నుంచి మళ్ళీ వచ్చి జనం వస్తూ ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి. ఇప్పుడైతే మనము ఈ మాంసాన్ని చెక్క పెట్టేసాం కాబట్టి ఇంక వచ్చి ఏమన్నా అంటే అట్లని ఏం చేయాలి ఏంటన్నది మేడం చెప్తుంది, పిల్లలు చెప్తారు, అదే మేడం పిల్లలు ఉన్నారు వాళ్ళు చెప్తారు, బాబా చెప్తాడు. మనము ఎవరికైనా పంపించాలన్నా చేయాలని సాయంత్రం కొలది ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. రోజంతా తెచ్చి వాళ్ళు తెస్తూ ఉంటారు, అటుకే ఇక్కడి నుంచి అటుకెళ్ళేది అటుకెళ్తూ ఉంటారు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇది వీడియో.